Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. కాఫీ షాప్ దగ్గర ప్రేరణ శైలుని కన్విన్స్ చేస్తూ ఉంటుంది. చూడు శైలు, ప్రేమంటే పంచడమే కాదు పొందడం కూడా. నువ్వు కుమార్కి ప్రేమను పంచావు, కానీ మీ అమ్మా నాన్న ప్రేమను పొందకపోవడం నీకు నీ భవిష్యత్తుకు మంచిదా చెప్పు అని అడుగుతుంది. రెండు మనసులను కలిపిన ప్రేమకు రెండు కుటుంబాలను కూడా కలిపే శక్తి ఉంటుంది. కానీ మనలాంటి వాళ్ళు ఆ శక్తి విలువ తెలుసుకోకుండా దాన్ని వాడకుండానే అమ్మా నాన్నకు మనకు మధ్య ఒక గోడ కట్టేస్తారు. ఆ గోడ కట్టేటప్పుడు మనకు కళ్ళు కనిపించవు. అదే ఆ గోడని కూలగొట్టాలి అనుకునేటప్పటికీ మనల్ని కన్నా మన అమ్మా నాన్న మనకి కనిపించకుండా పోతారు. ప్రేమ ఏదైనా ఎలాంటిదైనా ఆ ప్రేమ మనుషుల్ని బ్రతికించాలే తప్ప ఊపిరి తీయకూడదు అని ప్రేరణ అంటూ ఉంటే శైలు కంగారుగా ప్రేరణ అంటుంది. ప్రేరణ, నేను నిన్ను కన్విన్స్ చేయడానికి ఇదంతా చెప్పడం లేదు శైలు, కాలమే అన్నింటికీ సమాధానం చెప్తుంది అంటున్నాను. నీ ప్రేమను వదులుకోవాల్సిన అవసరం లేదు, అలాగని కన్న వాళ్ళకి దూరం కావాల్సిన అవసరం అంతకన్నా లేదు. కాస్త ఓపిక పట్టు, సమయం చూసి మీ నాన్నను ఒప్పించే బాధ్యత నాది అని ప్రేరణ అంటూ ఉంటే శైలు నిజంగానా అని అడుగుతుంది. ప్రేరణ, కుమార్ మీద నీకెంత ప్రేమ ఉందో మీ నాన్నకు నీ మీద అంతే ప్రేమ ఉంది. అంటే ప్రేమ కలిపేదే కానీ విడదీసేది కాదు. మీ ప్రేమకు మేం సపోర్టుగా ఉన్నాము అంటూ సరేనా అని అడుగుతుంది. శైలు సరే అంటుంది. సిద్ధార్థ్ ప్రేరణతో ప్రేరణ thank you అంటాడు. కుమార్ని కన్విన్స్ చేయగలిగాను కానీ శైలుని ఎలా కన్విన్స్ చేయాలా అని చాలా టెన్షన్ పడ్డాను. నువ్వు సరిగ్గా శైలుకి అర్థమయ్యేలా చెప్పావు, శైలుని నన్ను ఆలోచించేలా చేశావు అంటూ నువ్వు కరెక్ట్ ప్రేరణ, నువ్వే కరెక్ట్ అంటాడు. ప్రేరణ కరెక్ట్ కరెక్ట్ అంటే సరిపోతుందా, మరి నన్ను అన్న మాటలు అని అడుగుతుంది. సిద్ధార్థ్ సారీ చెప్పాను కదా వంద సార్లు అంటాడు. ప్రేరణ నీ బోడి సారీ నాకేం అక్కర్లేదు అంటుంది. సిద్ధార్థ్ పోనీ నువ్వు చేసిన ఈ హెల్ప్కి కేఫ్లో అందరి ముందు రెడ్ కార్పెట్ వేసి నిన్ను అందరి మధ్య నిలబెట్టి నిన్ను పొగడ్తలతో ముంచేసి దండేసి దండం పెట్టనా అని అడుగుతాడు. ప్రేరణ నేను పొగడ్తలకు సన్మానాలకు పడిపోయే రకం కాదు అంటుంది. సిద్ధార్థ్ మరి ఏం చేస్తే తమ రుణం తీరుతుందో సెలవివ్వండి ప్లీజ్ అంటాడు. ప్రేరణ నేను చేసిన హెల్ప్కి గ్రాటిట్యూడ్గా నా నోట్స్ అన్నీ నువ్వే రాసి పెట్టాలి అంటుంది. సిద్ధార్థ్ ఓకేనమ్మా ఓకే అంటూ I agree అంటాడు. ప్రేరణ ఫ్రెండ్స్ అంటూ తన చెయ్యి అందిస్తుంది. సిద్ధార్థ్ ఏంటి ఫ్రెండ్సా అంటూ నన్ను అడుగుతున్నావా అని అడుగుతాడు. ప్రేరణ ఏమంటూ మన ఫ్రెండ్సే కదా అంటుంది. సిద్ధార్థ్ అంటే ఎప్పుడు నేను అడుగుతాను కదా అంటూ ఓకే అంటూ తను కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ ఫ్రెండ్స్ అంటాడు. కుమార్ శైలు దగ్గరగా వెళ్ళి వాళ్ళిద్దరిని చూస్తే నీకేమనిపిస్తుంది శైలు అని అడుగుతాడు.
శైలు వీళ్ళు కూడా త్వరలోనే ప్రేమలో పడతారనిపిస్తుంది అంటుంది. సిద్ధార్థ్ కుమార్ని చూసి రే ఏంట్రా అంటూ కోపడతాడు. కుమార్ ఏం లేదు అంటాడు. ఇక విజయానంద్ మంజుని గణేష్ ఇంటికి తీసుకుని వస్తాడు. మంజు కారు దిగి ఇందాకటి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారని అడుగుతూనే ఉన్నాను, ఒక్క మాటైనా చెప్పరేంటి అని అడుగుతుంది. విజయానంద్ చెప్తాను నువ్వు రా అంటూ గణేష్ ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటాడు. మంజు ఇది ఎవరిల్లు, ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. విజయానంద్ అన్నీ నీకు అనుమానాలే అంటూ మంజుని తీసుకొస్తూ ఉంటాడు. గణేష్ మంజు విజయానంద్ని చూసి మంజు విజయానంద్ దగ్గరకు వస్తాడు. Good morning sir, good morning madam అంటూ విష్ చేస్తూ ఏంటి సార్ మా ఇంటికి మేడంతో కలిసి వచ్చారు అని అడుగుతాడు. విజయానంద్ ఇక్కడే చెప్పాలా, లోపలికి వచ్చి చెప్పొచ్చా అని అడుగుతాడు. గణేష్ విజయానంద్ మంజుని లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చోమంటాడు. సుధాకర్ కూడా అప్పుడే వస్తాడు. వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు అనుకుంటూ గణేష్కి సెల్యూట్ చేసి విజయానంద్తో బాగున్నారా సార్ అని అడుగుతాడు. మంజుని నమస్తే మేడం అంటూ విష్ చేస్తాడు. గణేష్ నిజంగా మీరు మా ఇంటికి వచ్చారు అంటే నేను నమ్మలేకపోతున్నాను సార్ అంటాడు. ఆ పార్వతీ పరమేశ్వర్లే మా ఇంటికి వచ్చినట్టుంది అంటాడు. గణేష్ గణ ఇక ఆశ్చర్యపోవడం ఆపవయ్యా అంటాడు. మంజు విజయానంద్తో ఏమండి ఇప్పటికైనా నాకు చెప్పండి ఇక్కడికి ఎందుకు వచ్చాము అని అడుగుతుంది. విజయానంద్ చెప్తాను మంజు అంటాడు. గణేష్ అమ్మ అంటూ ఈశ్వర్ని పిలుస్తూ ఉంటాడు. కిచెన్లో ఉన్న ఇందిర మంజు విజయానంద్ని చూసి షాక్ అవుతుంది. ఈశ్వరి గణేష్ దగ్గరకు వస్తుంది. గణేష్ ఈశ్వరికి విజయానంద్ మంజుని పరిచయం చేస్తాడు. విజయానంద్ గారు పెద్ద బిజినెస్ మ్యాన్, ఈ హైదరాబాద్లో ఈయనంటే తెలియని వాళ్ళెవరూ లేరు అంటాడు. ఈశ్వరి నమస్కారం అండి అంటూ విష్ చేస్తుంది. గణేష్ మంజుని చూపెట్టి వాళ్ళ వైఫ్ మంజుల గారు అంటాడు. ఈశ్వరి నమస్కారం అండి అంటుంది. ఈశ్వరి గణేష్తో సర్ గురించి ఎందుకు తెలియదు నాన్న, రోజుకోసారి చెప్తూనే ఉంటావు కదా అంటుంది. గణేష్ చెప్పాను కదమ్మా, మరి మన ఇంటికి ఇంత పెద్దవాళ్ళు వస్తే కాఫీలు తీసుకురమ్మని కూడా చెప్పాలా అని అడుగుతాడు. ఈశ్వరి అలాగే నాన్న అంటూ సుధాకర్తో సుధా గంగని కాఫీ తీసుకురమ్మని చెప్పు అంటుంది. సుధాకర్ కిచెన్ లోపలికి వెళ్ళి ఇందిరతో వాళ్లకు కాఫీ అంటక్క అని అడుగుతాడు. ఇందిర వీళ్ళేంటిరా ఎక్కడికి వచ్చారు అని అడుగుతుంది. సుధాకర్ నాకు మాత్రం ఏం తెలుసు, మొన్నేమో అమ్మాయి వచ్చింది, ఇప్పుడేమో వీళ్ళొచ్చారు, నాకంతా అయోమయంగా ఉంది అంటాడు. ముందైతే కాఫీ తీసుకునిరా అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే ఇందిర నేను కాఫీ తీసుకొస్తే ఆవిడ నన్ను గుర్తుపడుతుంది అంటుంది. సుధాకర్ ఆవిడ నిన్నెందుకు గుర్తుపడుతుంది అని అడుగుతాడు. ఇందిర సిద్ధు వాళ్ళమ్మ కెఫే డే ఓపెనింగ్కి వచ్చారు కదా అంటుంది. సుధాకర్ మరి ఇప్పుడు ఎలాగా అని అడుగుతాడు. ఇందిర నాకేం తెలుసురా అంటుంది. ఇక మంజు విజయానంద్తో ఎందుకు వచ్చామో ఇప్పుడైనా చెప్తారా అని అడుగుతుంది. విజయానంద్ మన అమ్మాయికి ఆ గణాతో సంబంధం మాట్లాడడానికి వచ్చాము అంటాడు. మంజు షాక్ అవుతూ అదేంటండి ముందుగా చెప్పాలి కదా అంటుంది. అమ్మాయికి కూడా తెలియాలి కదా, సిద్ధు కూడా చెప్పాలి కదా, అదేదీ లేకుండా నేరుగా తీసుకొస్తే ఏంటర్థం అని అడుగుతుంది.
విజయానంద్ అవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు మంజు అంటాడు. అబ్బాయిని చూడు, నువ్వు ఏదైనా మాట్లాడు అని అడుగుతాడు. గణేష్ విజయానంద్తో సార్ ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. విజయానంద్ అదేం లేదు కణా అంటాడు. గణేష్ మంజుని చూసి చెప్పండి మేడం, మీకు ఏదైనా డౌట్ ఉందా, అడగండి పర్లేదు అంటాడు. మంజు తడబడుతూ ఉంటే విజయానంద్ ఇంకా డౌట్స్ ఏముంటాయి గణా, నువ్వు తెలియని వాడివా ఏంటి అని అడుగుతాడు. ఈశ్వరి తమరు ఎందుకు వచ్చారో చెప్పనేలేదు అని అడుగుతుంది. గణేష్ అమ్మ వాళ్ళు ఎవరనుకుంటున్నావు, నేను అభిమానించే ప్రేమించే మనుషులు, నేను తెలుసు కాబట్టి వచ్చారు, దానికి కారణం కావాలా అని అడుగుతాడు. విజయానంద్ మీ అమ్మగారు అడిగింది కూడా కరెక్టే కదా గణా అంటాడు. మేము ఎందుకు వచ్చామో చెప్పకుండా ఎలా తెలుస్తుంది చెప్పు అంటాడు. గణేష్ చెప్పండి సార్, నా నుంచి మీకు ఏ సాయం కావాలి అని అడుగుతాడు. విజయానంద్ ఈశ్వరితో ఏం లేదమ్మా, నేరుగా నేను పాయింట్కి వచ్చేస్తాను అంటూ మా అమ్మాయి సాహితీని మీ అబ్బాయి గణాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాము అంటాడు. కిచెన్లో ఉన్న ఇందిరా సుధాకర్ విజయానంద్ మాటలు విని షాక్ అవుతారు. మంజు కోపంగా ఉంటుంది. విజయానంద్ మీకు ఈ సంబంధం ఇష్టమైతే తర్వాత పంతులు గారి సమక్షంలో మాట్లాడుకోవచ్చు అంటాడు. సుధాకర్ ఇందిరతో పోయి పోయి వాడికిచ్చి పెళ్లి చేస్తానంటారేంటి అంటాడు. ఈశ్వరి కన్నకొడుక్కి ఆ దేవుడే వచ్చి వరం ఇస్తానంటే ఏ తల్లి కాదంటుంది చెప్పండి అంటుంది. ఇది మా అదృష్టం అనుకుంటా అంటూ వాడికి ఇష్టమైతే నాకే అభ్యంతరం లేదు అంటుంది. విజయానంద్ గణేష్తో ఏం గణ అంటాడు. గణేష్ సార్ మా అమ్మ ఇష్టమే నా ఇష్టం కూడా, మీలాంటి పెద్దవాళ్ళు కోరి అల్లుడిని చేసుకుంటామంటే అంతకంటే ఏం కావాలి సార్ అంటాడు. విజయానంద్ ఏం నటిస్తున్నావురా అనుకుంటూ ఈశ్వరితో అమ్మ ఇక మీరు ఒప్పుకున్నట్టే కదా అని అడుగుతాడు. ఈశ్వరి నా కొడుకు భవిష్యత్తు మీది, మీరు ఎలా అంటే అలా అండి అంటుంది. విజయానంద్ అయితే కలిసి కాఫీ తాగుదాం అంటాడు. ఈశ్వరి గంగా కాఫీ తీసుకునిరా అంటుంది. సుధాకర్ త్వరగా వెళ్ళు అని ఇందిరతో అంటాడు. ఇందిర ఎక్కడికి రా వెళ్ళేది అంటుంది. ఈశ్వరి సుధా అంటూ సుధాకర్ని పిలవడంతో సుధాకర్ వెళ్ళిపోతాడు. ఈశ్వరి సుధాకర్తో గంగేం చేస్తుంది లోపల అంటుంది. సుధాకర్ కాఫీ తెస్తుంది అంటాడు. ఇందిర దేవుడా కాపాడు అనుకుంటూ కాఫీ తెస్తుంది. మంజు ఇందిరను చూసి షాక్ అవుతుంది. ఈశ్వరి ఇందిరతో కాఫీ ఇవ్వు గంగా అంటుంది. ఇందిర మంజు దగ్గరికి వెళ్ళి కాఫీ తీసుకోండి మేడం అంటుంది. మంజు వద్దు అంటుంది. ఇందిర విజయానంద్కి కాఫీ ఇస్తుంది. మంజు ఈవిడెవరు అని అడుగుతుంది. ఈశ్వరి మా ఇంట్లో పని మనిషి అంటుంది. మంజు ఆ ప్రేరణ తల్లి ఇంట్లో పని మనిషి అన్నమాట అనుకుంటుంది. గణేష్ ముందు మీరు కాఫీ తీసుకోండి మేడం అంటాడు. మంజు వద్దు బాబు అంటుంది. విజయానంద్ మంజుతో ఏమైంది మంజు అని అడుగుతాడు. మంజు గతికితే అతకదు అంటారండి, మీరు తాగండి త్వరగా వెళ్ళిపోదాం అంటుంది.
గణేష్ మేడం సాంప్రదాయాలు బాగా పాటిస్తారు అంటాడు. మంజు నువ్వేం తక్కువ కాదు కదా బాబు అంటుంది. విజయానంద్ అదేంటి మంజు సాంప్రదాయాలంటావు అని అడుగుతాడు. మంజు మొన్న టెంపుల్లో చూశానండి అంటూ పదండి వెళ్దాము అంటుంది. విజయానంద్ గణేష్తో గణ మేం బయలుదేరుతామంటాడు. గణేష్ సార్ ఒక నిమిషం అని చెప్పి విజయానంద్ మంజు పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వదించండి అంటాడు. మంజు చల్లగుండు బాబు అంటూ ఆశీర్వదిస్తుంది. విజయానంద్ మంజు వెళ్ళిపోతారు. ఇక కుమార్ శైలు కాఫీ షాప్లో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సిద్ధార్థ్ ప్రేరణ కాఫీ షాప్ నుంచి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. సిద్ధార్థ్ కుమార్ దగ్గరకు వచ్చి కేఫ్ వర్కింగ్ అవర్స్లో ఏంట్రా ఇది అని అడుగుతాడు. కుమార్ అంటే కాఫీ అడుగుతుంది కదా అని అంటాడు. ప్రేరణ సిద్ధు ఊరుకో వదిలే అంటూ శైలు మేం బయలుదేరుతున్నాము అంటుంది. సిద్ధార్థ్ రే కుమార్ కేఫ్ చూసుకో ఇంకా అంటాడు. కుమార్ ఇంకా అంటే ఎప్పటికీనా అని అడుగుతాడు. సిద్ధార్థ్ ప్రస్తుతానికి అంటూ ఇప్పటికీ అంటాడు. కుమార్ ఇప్పటికేనా అంటూ ఇంకా మీరు సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఈ కేఫ్ నాకు ఇచ్చేస్తున్నారేమో అనుకున్నా అంటాడు. సిద్ధార్థ్ ఎక్కువగా ఊహించుకోకు, దానికి ఇంకా టైం ఉంది అంటాడు. రోజు ఈ టైంలో ప్రేరణ వాళ్ళింటికి చదువుకోవడానికి వెళ్తాము అని చెప్పి ఈవినింగ్ టైంలో నువ్వే కేఫ్ను చూసుకోవాలి అంటాడు. ప్రేరణతో వెళ్దామా అంటాడు. ప్రేరణ శైలుకి బై చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. కుమార్ సిద్ధు పాపు ఒక నిమిషం అంటూ సిద్ధార్థ్ను ఆపుతాడు. వెళ్ళిపోతూ ఉన్న ప్రేరణను చూస్తూ నీకేమైనా ఫ్యూచర్ కనిపిస్తుందా అని అడుగుతాడు. నాకు మాత్రం క్లియర్గా కనిపిస్తుంది అంటూ మీరు మా లవ్ సెట్ చేసే ప్రయత్నంలో మీరు సెట్ అయ్యేలా కనిపిస్తున్నారు అంటాడు. సిద్ధార్థ్ అంటే ఏంటి అంటాడు. శైలు ప్రేరణ నువ్వు మీ జోడి చాలా బాగుంటుందన్నయ్యా అంటుంది. సిద్ధార్థ్ కొంచెం తగ్గించుకోండి ఇద్దరు అంటాడు. మీ పెళ్లి చేయాలని నేను అనుకుంటూ ఉంటే మీరు నా లైఫ్ను ఊహించుకుంటున్నారా అని అడుగుతాడు. కుమార్ ఊహ కాదురా నిజం అంటాడు. సిద్ధార్థ్ నోరు ముయ్యరా అంటూ అలాంటిదేం లేదు అంటాడు. కుమార్ చదువుకోవాలంటే మీ ఇంట్లో నువ్వు తనింట్లో తను చదువుకోవచ్చు కదా, లేదా ఇద్దరూ కలిసి ఇక్కడే ప్రిపేర్ అవ్వచ్చు కదా, కంబైన్ స్టడీస్ వాళ్ళింట్లో ఎందుకు అని అడుగుతాడు. సిద్ధార్థ్ ఒకరి డౌట్స్ ఒకరు క్లియర్ చేసుకోవడానికి రా వెదవా అంటాడు. కుమార్ ఇక్కడ తమరి బ్రెయిన్ పనిచేయదా నానా అని అడుగుతాడు. సిద్ధార్థ్ రే నువ్వు కొంచెం ఎక్కువ చేస్తున్నట్టు అనిపించట్లేదా నీకు అని అడుగుతాడు. కుమార్ నేను చెప్పేది అబద్ధమా, చదువుకోవాలనుకుంటే నిన్నెందుకురా తనింటికి తీసుకెళ్తుంది, ఇక్కడ ప్లేస్ లేనట్టు అంటాడు. సిద్ధార్థ్ అనుమానానికి కూడా హద్దుండాలిరా అంటాడు. శైలు లేదన్నయ్య అనుమానం కాదు, ప్రేరణ నిన్ను చాలా స్పెషల్ పర్సన్గా చూస్తుంది అంటుంది. కుమార్ కాబట్టి నువ్వు ప్రేరణ గారు ప్రేమలో పడబోతున్నారు అంటాడు. సిద్ధార్థ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అంటాడు. శైలు కుమార్ చెప్పింది నిజంలాగే ఉంది అన్నయ్య అంటుంది. సిద్ధార్థ్ మీరిద్దరూ ప్రేమలో ఉన్నారు కాబట్టి మీకు అందరూ అలాగే కనిపిస్తారు అంటూ మా మధ్య అలాంటిదేం లేదు, ముందు ఇమాజినేషన్లో ఉండకండి అంటాడు. అప్పుడే ప్రేరణ సిద్ధు త్వరగా రా అని పిలుస్తుంది. సిద్ధార్థ్ వస్తున్నా అంటూ వెళ్ళబోతూ ఉంటాడు. కుమార్ వెళ్ళమంటూ సైగ చేస్తాడు.
ఇక ప్రేరణ ఇంటి దగ్గర ప్రేరణ సిద్ధార్థ్ చదువుకుంటూ ఉంటారు. ఇందిరా సుధాకర్ ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇందిరా సుధాకర్తో, రే సుధా, జరిగిన దారుణాన్ని ముందు ప్రేరణకు చెప్పాలి అంటుంది. సుధాకర్, అవునాక ప్రేరణ సిద్ధు బాబుకు చెప్తుంది. ఆ పిల్ల జీవితం పాడవకుండా మనం కాస్త అయినా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం అంటాడు. ఇందిరా సుధాకర్ ఇంట్లోకి వచ్చి ప్రేరణ సిద్ధార్థ్ని చూసి షాక్ అవుతారు. సిద్ధార్థ్ ఇందిరతో, ఆంటీ ఏంటలా చూస్తున్నారు అని అడుగుతాడు. నిన్న మీ అమ్మాయి అంత గొడవ చేసిన తర్వాత ఇంతలోనే ఎలా కలిసిపోయింది అనా అని అడుగుతాడు. ఏం చేయని చెప్పండి, కలిసి చదువుకోవాలి, కలిసి కేఫ్ రన్ చేయాలి. ఈవిడ గారికి కోపం వచ్చినా నేనే తగ్గాలి, నాకు కోపం వచ్చినా నేనే తగ్గాలి. కలిసి ట్రావెల్ చేస్తున్నప్పుడు సర్దుకుపోక తప్పదు కదా ఆంటీ, ఏం చేస్తాం, అందుకే సారీ చెప్పాను అంటాడు. ప్రేరణ ఆపుతావా అంటుంది. సర్దుకుపోయింది నేను, కలిసి చదువుకుందామని చెప్పింది నేను, నువ్వేదో త్యాగమూర్తిలా ఫోర్స్ కొడుతున్నావేంటి అని అడుగుతుంది. సుధాకర్, కాసేపు మీ చదువు విషయం పక్కన పెట్టండి అంటాడు. ప్రేరణతో, నీతో ఒక విషయం చెప్దామని వచ్చాను, సిద్ధుబాబు కూడా ఇక్కడే ఉంటాడని అనుకోలేదు అని అంటూ ఉంటే ప్రేరణ, ఏంటి మామయ్య విషయం అని అడుగుతుంది. సిద్ధార్థ్, కేవలం ప్రేరణకు మాత్రమే చెప్పే సీక్రెటా, నేను వెళ్ళిపోవాలా అని అడుగుతాడు. సుధాకర్, అది కాదు సిద్ధు, అక్కడ అంత జరుగుతూ ఉంటే నువ్వు ఇక్కడ ఉండడం ఏమిటి, ఆశ్చర్యంగా ఉంది అంటాడు. సిద్ధార్థ్, చదువుకుంటున్నాం అంకుల్ అంటాడు. ప్రేరణ, అక్కడ ఏదో జరుగుతుంది అంటున్నారు, ఎక్కడా ఏం జరిగింది మామయ్య అని అడుగుతుంది. సుధాకర్, సిద్ధు మీ ఇంట్లో మీ చెల్లికి పెళ్లి చేయాలన్న సంగతి నీకు తెలియదా అని అడుగుతాడు. ప్రేరణ సిద్ధార్థ్ షాక్ అవుతూ లేచి నిలబడతారు. సిద్ధార్థ్, ఏమంటున్నారు సార్ అని అడుగుతాడు. సుధాకర్, మీ అమ్మ నాన్న మీ చెల్లి కోసం సంబంధం మాట్లాడడానికి వచ్చారు అంటాడు. సిద్ధార్థ్, నాకు తెలియకుండా నా చెల్లికి సంబంధం మాట్లాడడం ఏమిటి అని అడుగుతాడు. సుధాకర్, వచ్చారు సిద్ధు, అబ్బాయిని చూశారు, మాట్లాడారు, వెళ్ళిపోయారు అంటాడు. సిద్ధార్థ్, ఎవరా అబ్బాయి, ఎవరితో మాట్లాడారు అని అడుగుతాడు. సుధాకర్, మీ అమ్మ వాళ్ళు వచ్చింది గణా వాళ్ళింటికి అంటాడు. అబ్బాయి మా సీఐ, సంబంధం మాట్లాడింది ఆ గణా కోసం అంటాడు. ప్రేరణ సిద్ధార్థ్ షాక్ అవుతారు. సిద్ధార్థ్, సార్ ఏం మాట్లాడుతున్నారు, మా అమ్మ వాళ్ళు వాడింటికి వచ్చి నా చెల్లి పెళ్లి గురించి మాట్లాడడం ఏమిటి అని అడుగుతాడు. సుధాకర్, అదే కదా ఆశ్చర్యంగా ఉంది సిద్ధు అంటాడు. నీకు తెలియకుండా ఇలా జరగడం ఏమిటి అంటాడు. మీ అమ్మగారు మీ నాన్నగారు మా కూతుర్ని మీ ఇంటి కోడల్ని చేసుకోమని ఆ గణా వాళ్ళ అమ్మతోనే మాట్లాడారు అంటాడు. ప్రేరణ సిద్ధార్థతో, సిద్ధు ఏంటిది అని అడుగుతుంది. మన ఊహకు కూడా అందని విషయం అంటూ, అంకుల్ కూతురు పెళ్ళి అంటే చాలా ఎంక్వైరీ చేయాలి, అలాంటిది గణా ఇంటికి వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడటం ఏమిటి, అలా జరగడానికి ఆస్కారమే లేదు కదా అని అడుగుతుంది. సిద్ధార్థ్, నేను వెళ్తున్నాను, అదేంటో ఇప్పుడే తెలుసుకుంటాను అని చెప్పి సిద్ధార్థ్ వెళ్ళిపోతాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.